భవన నిర్మాణ కార్మికులు మనసు పెట్టి ఎలా అయితే ఒక అందమైన భవనాన్ని నిర్మిస్తారో అలాగే రాజకీయ నాయకులు కూడా చిత్తశుద్ధితో అవినీతికి తావివ్వకుండా ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఉంటే ఒక అందమైన సమాజాన్ని నిర్మించవచ్చని జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో కాపు కళ్యాణ మండపంలో మేడే సందర్భంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ అధ్యక్షతన భవన నిర్మాణ కార్మికుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గేష్ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి సొమ్మును ఇతర పథకాలకు మళ్లించి భవన నిర్మాణ కార్మికులు పనిచేసే సమయంలో ప్రమాదవశాత్తు గాయపడినా, మృత్యువాత పడినా ఈ సంక్షేమ నిధి నుంచి వచ్చే ఇన్సూరెన్స్, ఆర్థిక భరోసాను జగన్మోహన్ రెడ్డి ద్రోహం చేశారని అన్నారు. ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై పోరాడి భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులు పడుతున్న సమయంలో డొక్కా సీతమ్మ పేరుతో భవన నిర్మాణ కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నాయకులతో భోజన సదుపాయం కల్పించి కష్టకాలంలో భవన నిర్మాణ కార్మికులకు అండగా నిలిచారని, అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోటి రూపాయల విరాళం అందజేశారని అన్నారు.
అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఉంటారు. మీ అందరి శ్రేయస్సుని తప్పనిసరిగా మేము చూస్తాం, మీకు రక్షణ కల్పిస్తాం అనేటువంటి మాటని మనం చేస్తున్నాం. అదేవిధంగా మీలో చాలా మంది పేదవారు కనుక మీలో చాలా మందికి ఇప్పటికీ ఇళ్ళు ఉండవు. సొంత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు మీరు చాలా మందికి సొంత కార్మికులు వారు అందరికీ కూడా తప్పనిసరిగా గృహ నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తాను. కేటాయించి ఇళ్ల స్థలాల్లో మీరు ఇల్లు కట్టుకునేలా చేయాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల్లో ఉంది. అలా చేస్తేనే మేము రాజకీయాల్లో ఉండటానికి అర్హులు తప్పితే అలా ఉండకపోతే అర్హులు కాదు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. ముఖ్యంగా హౌసింగ్ ప్రోగ్రాం విషయంలో మీకు సరైనటువంటి నిష్పత్తిలో భవన మీ అందరి యొక్క శ్రమ ఇవాళ సమాజాన్ని అందంగా చూపిస్తుందనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ, అటువంటి కార్మికులు, భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. అయితే ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మేము కూడా కార్మికులమే, రాజకీయ కార్మికులు. ప్రస్తుతానికి 24 గంటలు కూడా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మునిగి తేలుతూ కష్టపడుతున్నటువంటి మేము స్వచ్ఛమైన రాజకీయాల్లో ఉంటే మాత్రం మీలాగే ఎంత అందంగా ఒక భవన నిర్మాణాన్ని మీరు చూపించగలుగుతున్నారో కట్టిన తర్వాత, అదేవిధంగా మేము కూడా చిత్తశుద్ధి, నిజాయితీ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అయితే మేము కూడా అందంగా చూపించగలుగుతాం ఈ సమాజాన్ని. ఈ సమాజాన్ని చూపించగలిగేటువంటి సమాజాన్ని అందంగా చూపించగలిగేటువంటి విధానం రాజకీయ నాయకులకు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఆ రాజకీయ నాయకులు అవినీతి పరులు కాకూడదు. పేద ప్రజల కంట కన్నీరు తుడవడానికే రాజకీయాల్లో ఉండాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మేమందరం కూడా రాజకీయాల్లోకి వస్తున్నాం అనేటువంటి మాటను ముందుగా నా వరకు నేను మీకు తెలియజెప్పుకుంటూ, ఇవాళ భవన నిర్మాణ కార్మికుల యొక్క శ్రేయస్సుని ముఖ్యంగా ఏదైతే గడిచిన 5 సంవత్సరాల కాలంలో మీరందరూ పడినటువంటి ఇబ్బందులు ఉన్నాయో, మొట్టమొదట 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకున్నటువంటి ఒక తప్పుడు నిర్ణయం వల్ల, ఇసుక విధానంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి తప్పుడు విధానం వల్ల భవన నిర్మాణ కార్మికులు వేలాదిగా రోడ్డును పడిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. మీరందరూ కూడా అనుభవించారు. అది 2019 ప్రారంభం నుంచి మళ్ళీ 2021 వరకు కూడా ఇంచుమించుగా సామాన్యుడు ఇల్లు కట్టుకోలేకపోయాడు. ఇల్లు కట్టుకోకపోవడం పక్కన పెడితే ఏదైనా నిర్మాణాలన్నీ కూడా ఆగిపోయాయి. నిర్మాణాలు ఆగిపోయి ఇల్లు కట్టుకోవడం ఆగిపోతే భవన నిర్మాణ కార్మికుడు కూడా పని లేక పస్తులు ఉన్నటువంటి పరిస్థితులను కూడా మనందరం చూసాం. ఎవరైతే భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నారో వారందరూ కూడా సాధారణంగా దిగువ మధ్య తరగతి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మీ అందరికీ ప్రతిరోజు పని ఉంటేనే మీ కుటుంబాన్ని మీరు పోషించుకోగలుగుతారు. అటువంటి పరిస్థితుల్లో సంవత్సరం తరబడి మీకు పనులు లేకపోతే మీరు ఏ రకంగా మీ పొట్ట పోసుకుంటారు, అదేవిధంగా మీ కుటుంబాన్ని ఏ రకంగా పోషించుకుంటారు అనేటువంటి ఇంగితం లేనటువంటి ఒక దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఈ 5 సంవత్సరాల కాలంలో మన ఆంధ్రప్రదేశ్ లో చూసాం. అందుకే ఆనాడు మీ అందరి తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీదకి వచ్చి భవన నిర్మాణ కార్మికులకి అండగా నేను నిలబడతాననేటువంటి మాటతోటి డొక్కా సీతమ్మ పేరుతోటి ఎక్కడ పడితే అక్కడ ప్రతి ఊర్లోనూ కూడా ఒక అన్నదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఒక 2 రోజుల పాటు ఆ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, చూస్తుంటే పెద్ద పెద్ద అంతస్తులు కట్టేటప్పుడు ఆ గెరంచీలు కట్టుకుని గెరంచీల మీద కూర్చుని పనిచేసేటువంటి తాపీ పనివారు కానీ, తాపీ పనిచేసే కూలీలు కానీ, రంగులు వేసేటువంటి పెయింటర్స్ కానీ, వీళ్ళందరూ ఎంత ప్రమాదంలో తమ జీవితాన్ని గడుపుతున్నారో ప్రతిరోజు మనందరం చూడాలి. వాళ్ళందరూ కూడా ఏ క్షణమైనా ఏ ప్రమాదానికైనా గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అలా గురై ప్రమాదం పాలైతే వాళ్ళ కుటుంబాన్ని చూసేవాళ్ళు ఎవరు, వాళ్ళ కుటుంబాన్ని రక్షించే వాళ్ళు ఎవరు అనేటువంటి జ్ఞానం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. భవన నిర్మాణ సంక్షేమ బోర్డు అనేటువంటి దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తే దానికి సంబంధించి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు నిధులుంటే ఆ నిధుల్ని దారి మళ్లించి అవి మీకు ఉపయోగపడకుండా చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం.